Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో వెళ్తున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. తక్కువ తిరిగిన వెహికల్, మంచి వెహికల్ తీసుకోవడం అనేది జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza ZDI variant అండి. ZDI plus అయితే కాదు, ZDI variant. 2018 ఆరో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 39,000 తిరిగిందండి. 39,000, 39,000 ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు వచ్చేసి కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయండి. ఒక టైర్ వచ్చేసి చేంజ్ అయితే చేయడం జరిగింది. నాలుగు టైర్లు కంపెనీ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా అయితే ఉంది. మీకు ఇంజన్ కూడా చూడొచ్చు అండి. టైమింగ్ చైన్ కూడా చూడొచ్చు. కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. 1,00,000 కిలోమీటర్ దాటిన తర్వాత నాకు టైమింగ్ చైన్ అయితే చేంజ్ అవుతుందండి. హెడ్లైట్ల మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చు. కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ ఇచ్చిన లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. కంపెనీ నుంచి సెస్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చూడొచ్చండి. స్టిక్కర్, ప్రతి స్టిక్కర్ కూడా అదే విధంగా అవుతుంది. ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చండి. డేటు 2/3/2018, డేట్లతో సహా అదే విధంగా అయితే ఉన్నాయి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందనేది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. ZDI variant. Tyres చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ కండిషన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇది కూడా కంపెనీ వచ్చిన టైర్ ఏంటంటే అపోలో టైర్. కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు.
మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. 39,000 తిరిగిందండి. చూడొచ్చు, రీడింగ్ 39,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దీనికి ZDI ప్లస్కి ZDIకి తేడా అంటే క్రూజ్ కంట్రోల్ ఉండదండి, పుష్ స్టార్ట్ బటన్ ఉండదు. ప్లస్ వచ్చేసి company fitted music system, touch screen వస్తుంది. ఇది మాన్యువల్ సిస్టమ్ అయితే వస్తుందండి. ఈ మూడే వేరియేషన్స్, అంతకుమించి వేరియేషన్స్ అయితే ఉండవు. చూడండి, లెదర్ సీట్స్, లెదర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 40% కూడా టైర్ కండిషన్ అయితే ఉంది. మొత్తం వెహికల్ ఒక లుక్ చూడొచ్చు మీరు. ZDI variant అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు. టోటల్ కంపెనీ పంచింగ్ సహా వెహికల్ అనేది అదే విధంగా ఉందండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ కూడా ఒక 50% అయితే ఉందండి. స్టెప్నీ టైర్ తీసి ఫ్రంట్ అయితే వేసుకోవడం జరిగింది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ కూడా. బ్యాక్ సైడ్ లుక్ కూడా మొత్తం చూడొచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2018 9వ నెల, 2018 ఆరో నెల బండి, మారుతి సుజుకి Vitara Brezza ZDI variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 39,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు టైర్లు వచ్చేసి కంపెనీ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ వచ్చేసి మార్చడం అయితే జరిగిందండి. జేకే టైర్ అయితే వేయడం జరిగిందండి. స్టెప్నీ టైర్ కొత్త టైర్ తీసుకొని ఫ్రంట్ అయితే వేసినారు. బ్యాక్ టైర్స్ రెండు అట్లే ఉన్నాయి. వేరే టైర్ తీసుకొని ఇది డిక్కీలో అయితే పెట్టినారు వెహికల్కి. Original vehicle, non accidental vehicle. దీని యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. జెడ్డీఐకి జెడ్డీఐ ప్లస్కి వేరియేషన్ ఏమి ఉండదండి. అలాయ్ వీల్స్ అయితే సేమ్ వస్తాయి. లోపల స్టీరింగ్ కంట్రోల్స్ కూడా సేమ్ ఉంటాయి. ప్లస్ ఒకటి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. తర్వాత వచ్చేసి టచ్ స్క్రీన్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్, ఈ మూడే వేరియేషన్ ఉంటుంది. అంతకుమించి వేరియేషన్ కూడా ఏమి ఉండదు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.